ఎన్నికల్లో చరిత్రాత్మక విజయాన్ని సాధించిన చంద్రబాబు అంతే స్థాయిలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ చరిత్రలో నిలిచిపోయేలా మొదటి ఐదు సంతకాలను నేడు చేయనున్నారు. యువతకు పెద్దపీట వేసేలా మెగా డీఎస్సీపై తొలి సంతకం చేస్తారు. ప్రజల్లో ఆందోళన తీర్చేలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు అండగా నిలిచేలా పింఛన్ల పెంపుపై మూడో సంతకం చేయనున్నారు. నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ దస్త్రాలపైన సంతకాలు పెట్టనున్నారు. రాష్ట్ర సచివాలయంలోని మొదటి బ్లాక్లో ఉన్న సీఎం ఛాంబర్లో ఈ సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు తీసుకోనున్నారు.
ముఖ్యమంత్రిగా నేడు బాధ్యతలు స్వీకరించనున్న చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు తొలి సంతకాన్ని మెగా డీఎస్సీ నిర్వహణ దస్త్రంపై చేయనున్నారు. అనంతరం వైకాపా ప్రభుత్వంలో ఇచ్చిన డీఎస్సీని సవరించి కొత్తగా ప్రకటన విడుదల చేయాల్సి ఉంటుంది. పాఠశాల విద్యాశాఖలో ఖాళీలపై గత రెండు నుంచి మూడు రోజులుగా అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. ఆయా విద్యా సంస్థల్లో పదమూడు వేలకు పైగా పోస్టులు ఖాళీ ఉన్నట్లు ప్రాథమికంగా నివేదిక రూపొందించారు. వీటిపై సీఎం చంద్రబాబుతో చర్చించి అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ప్రజల్ని అత్యంత భయకంపితుల్ని చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దుపై చంద్రబాబు రెండో సంతకం చేయనున్నారు. ప్రజల స్థిరాస్తుల్ని కొట్టేయడానికి జగన్ ప్రభుత్వం అత్యంత దుర్మార్గమైన ఈ చట్టాన్ని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన తీసుకొచ్చింది. ఈ రాకాసి చట్టం ముసుగులో ప్రభుత్వ, ప్రైవేటు వ్యక్తుల భూభక్షణకు ఆస్కారమిచ్చేలా వివిధ సెక్షన్లను పొందుపర్చారు. కబ్జా చేసిన ఆస్తులకు చట్టబద్ధత తెచ్చుకునేందుకు వైకాపా పెద్దలు పావులు కదిపారు. ఈ చట్టాన్ని చూసిన న్యాయాధికారులు, న్యాయమూర్తులు సైతం ముక్కున వేలేసుకున్నారు. సామాన్యుల ఆస్తులకు ఈ చట్టంతో రక్షణ లేకుండా పోతుందని న్యాయవాదులు, మేధావులు, నిపుణులు గొంతు చించుకున్న వైకాపా ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. పైగా దీన్నే అమలు చేస్తామంటూ వైకాపా నేతలు స్పష్టం చేశారు. అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని రద్దు చేసి ప్రజల ఆస్తులకు రక్షణగా ఉంటామని ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. మేనిఫెస్టోలోనూ ప్రకటించారు. జగన్ ఫోటో ముద్రించిన పాసు పుస్తకాన్ని ఎన్నికల ప్రచారంలో చించేసి ప్రజలకు భరోసానిచ్చారు.
చెత్తబుట్టలో పారేస్తున్నా.
రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే చంద్రబాబు అప్పటికి రెండు వందల రూపాయలుగా ఉన్న పింఛన్ను ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేశారు. ఆ తరువాత దాన్ని రెండు వేలకు పెంచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో నాలుగు వేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. అంతేకాదు, ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ను వర్తింపజేస్తామని ప్రకటించారు. దివ్యాంగులకు పింఛన్ను ఆరు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారు. పింఛను పెంపు హామీల్ని నెరవేరుస్తూ చంద్రబాబు మూడో సంతకం చేయనున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు తదితర విభాగాల వారికి జూలై ఒకటిన కొత్తగా పెంచిన పింఛన్ నాలుగు వేలు, అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలలకు గాను వెయ్యి రూపాయల చొప్పున పెరిగిన మొత్తం మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయల పింఛన్ను అందించనున్నారు. ఆగస్టు నుంచి లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయల పింఛన్ అందనుంది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు అన్న క్యాంటీన్లు ప్రారంభించారు. అల్పాహారం, భోజనాన్ని ఐదు రూపాయలకే అందించారు. సగటున రోజుకు రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర లక్షల మంది అల్పాహారం, భోజనం తినేవారు. ఇందుకుగాను అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం సుమారు ముప్పై ఒక్క కోట్లు ఖర్చు చేసింది. పేదలకు అన్నం పెట్టిన అన్న క్యాంటీన్లను కేవలం తెలుగుదేశం ప్రారంభించిందన్న కక్షతో జగన్ మూసివేయించారు. అయినా తెదేపా నేతలు పలుచోట్ల అన్న క్యాంటీన్లను నిర్వహించారు. అధికారం చేపట్టిన వెంటనే వీటిని పునరుద్ధరిస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఆ మేరకు నాలుగో సంతకాన్ని అన్న క్యాంటీన్ల దస్త్రంపై పెట్టనున్నారు. యువత ఉన్నత స్థాయి విద్య అభ్యసించినా దానికి తగ్గట్టు ఉద్యోగాలు రాకపోవడానికి ప్రధాన కారణం తగిన నైపుణ్యం లేకపోవడమే. ఈ సమస్య పరిష్కారానికే కూటమి నేతలు ఎన్నికల్లో నైపుణ్య గణన హామీనిచ్చారు. చంద్రబాబు ఐదు సంతకాన్ని ఈ దస్త్రంపైనే పెట్టనున్నారు. ఇలా నైపుణ్య గణన చేయడం దేశంలోనే తొలిసారి. దీని ద్వారా ఎవరిలో ఎలాంటి నైపుణ్యాలు ఉన్నాయనేది తేల్చనున్నారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి ఏ రంగానికి ప్రాధాన్యముంది, ఆ తరహా ఉద్యోగాలు పొందేందుకు ఎలాంటి నైపుణ్యాలు అవసరమో వాటిని అందించి రాష్ట్రంలో నిరుద్యోగిత తగ్గించేందుకు ఈ గణన చాలా ఉపయోగపడనుంది.